ఒకసారి మనం చూసినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద రాకముందు భూమి మీద పరిస్థితి ఏ విధంగా ఉన్నదంటే, మనిషి పాపము చేస్తే ఇక దేవుని నుంచి దూరం అయిపోయినటువంటి వాడే. ఆ పాపము నుంచి విముక్తి అనేది లేదు. ఇప్పుడు పాపము నుంచి విముక్తి కలగాలంటే యేసుక్రీస్తు ప్రభువారు ఏం కావాలి? ఇప్పుడు ఆ పరిశుద్ధుడు భూమి మీదకి వస్తే తప్ప ఆ పాపాన్ని తీసేసే అధికారం కానివ్వండి, ఆ శక్తి కానివ్వండి, ఆ ముందు నిలబడే వారు ఎవ్వరు కూడా ప్రపంచంలో ఎవ్వరు లేరు. దేంట్లో? పాపము తీసివేయటంలో. అయితే మనం ఇక్కడ చూసినప్పుడు ఈ పాపం తీసివేయడానికి ఈయన వచ్చాడంటే పాపం తీసివేయడానికి ఆయన వచ్చాడు. మనలందరూ కూడా పరిశుద్ధులుగా చేయడానికి ఆయన వచ్చాడు, పవిత్రులుగా చేయడానికే వచ్చాడు. మరి ఇప్పుడు పరిశుద్ధులు పాపులు పరిశుద్ధులుగా చేయటానికి మనల్ని వచ్చాడంటే ఆయన, మరి ఆయన చేసినటువంటి త్యాగం ఉండాలిగా. ఇప్పుడు కూడా మనము ఎవరైనా గొడవ పడ్డారనుకోండి, వాళ్ళ మధ్యలో మనం వెళ్ళామనుకోండి, మనము నిశ్శబ్దంగా ఉంటే ఏమీ అవ్వదు. మనం ఏం చేయాలి మరి? ఇరువురు మధ్యలో ఆ క్రియ అనేది జరగాలి. ఇప్పుడు చూసినప్పుడు మనుషులకి దేవునికి మధ్యలో ఆ సంబంధం ఏమైపోయింది? విడిపోయింది. మనుషులందరూ కూడా ఇక నరకానికి వెళ్ళటానికి సిద్ధమైపోయినటువంటి దినాలు ప్రియులారా. మరి కనికరించి దేవుడు ఏం చేశాడంటే తన ప్రియ కుమారుడైనటువంటి క్రీస్తు ప్రభువారిని లోకానికి పంపించాడు. అయితే పంపించినంటే అంటే ఆయన్ని ఏమన్నా కూడా నెమ్మదిగా ఉంచారంటే, పంపించినటువంటి ఆయన్ని ఏమన్నా నమ్మారా ప్రపంచం అంటే నమ్మలా, ఇప్పుడు కూడా నమ్మలా. అయితే మనం ఇక్కడ చూసినప్పుడు మత్తయి సువార్త 27వ అధ్యాయము 24 నుంచి మనం చూసినప్పుడు, పిలాతు అల్లరి ఎక్కువగుచున్నదే కానీ తన వలన ప్రయోజనం ఏమీయూ లేదని గ్రహించి నీళ్లు తీసుకొని జనసమూహం ఎదుట చేతులు కడుగుకొని, ఈ నీతిమంతుని రక్తమును గూర్చి నేను నిరపరాధిని, మీరే చూచుకొనుడని చెప్పాను. ఇప్పుడు పిలాతు ఎలాంటి సాక్ష్యం ఇస్తున్నాడు పిల్లలు? నీతిమంతుడు. నిన్న ఒక అతను పోస్ట్ పెట్టాడు ఫేస్బుక్లో, కొన్ని పదాలు యేసుక్రీస్తు ప్రభువారు దేవుడు అనే పదాలు పెట్టినప్పుడు అందులో కింద మనం చూసినప్పుడు ఏ అపోస్తులుడు దేవుడని పిలవలేదే క్రీస్తు ప్రభువారిని అంటున్నాడు. ఏంటట? ఏ అపోస్తులుడు దేవుడని పిలవలేదే, ఎవరు కూడా దేవుడని చెప్పలేదంటే మరి బైబిల్ అంతా కూడా ఈ విధంగా ఉంది. కానీ చాలా రెఫరెన్స్లు పెట్టిన తర్వాత వాక్య భాగాలు పెడతా ఆయన అంటున్నాడు, ఇవన్నీ తర్జుమా లోపాలు. ఇప్పుడు ఇది కూడా తర్జుమా లోపమా? ఇప్పుడు పిలాతు ఏమంటున్నాడంటే, ఈ నీతిమంతుని యొక్క రక్తము ఈయనకి నాకేంటి సంబంధం లేదు, ఈయన పాలిభాగస్తులు నేను ఉండకూడదు. అంటే పిలాతు అంటే సామాన్యుడా?
సామాన్యుడా? ఆనాడు ఏలుతున్నటువంటి నాయకుడు. కనీసం ఆనాడు ఇక యేసుక్రీస్తు వారిని చంపే అధికారం కూడా ఎవరికి ఉంది? పిలాతుకు ఉంది. అదే పిలాతు యేసుక్రీస్తు వారి ముందు నిలబడినప్పుడు ఆయన ఏమంటున్నాడు? నీళ్లు తీసుకొచ్చి చేతులు కడుక్కున్నాడు పిల్లలు. కారణం ఏంటి? ఆ పాపం నేను అంటించుకోకూడదు. ఆయన నీతిమంతుడు కాబట్టే అందరూ చంపటానికి చుట్టూ వచ్చినా కూడా, ఆయన కొట్టడానికి వచ్చినా కూడా, ఆయన గద్దించడానికి వచ్చినా కూడా, ఆయన మీద ఉమ్ము వేయటానికి వచ్చినా కూడా, మరి ముఖ్యంగా ఆయన శరీరాన్ని చితక కొట్టించుకోవటానికి ఆయన సిద్ధపడిపోయినా కూడా, మరి ముఖ్యంగా మనం చూసినప్పుడు ఆయన పవిత్రమైనటువంటి రక్తాన్ని కార్చడానికి కూడా ఆయన నిలబడిపోయాడు. అలా నిలబడినప్పుడు ఆయన చూసి ఏమంటున్నాడు? నీళ్లు తీసుకొని జనసమూహం ఎదుట చేతులు కడుక్కొని ఈ నీతిమంతుని రక్తమును గూర్చి ఏమంటున్నాడు పిలాతు? ఈ నీతిమంతుని రక్తమును గూర్చి నేను నిరపరాధిని, మీరే చూచుకునని చెప్పాను. అందుకు ప్రజలందరూ వాని రక్తము మా మీద మా పిల్లల మీదను ఉండునుగా కనిరి. ఏమంటున్నారు? ఆయన తప్పు అయిపోయిందని పక్కకి వెళ్ళిపోయాడు. కానీ ఆనాడు ఉన్నటువంటి ప్రజలు ఏమంటున్నారు? పోనీ ఆ శాపం మాకే రాని, ఏంటిప్పుడు? అంతే కదా. ఈనాడు మనం కూడా చూసినప్పుడు రొట్టె, ద్రాక్షరసం అన్నీ తీసుకుంటూ ఉంటాం, అన్నీ చాలా బాగుంటాయి. కానీ మనం చూసినప్పుడు మరలా మనం ఒకవేళ మనల్ని మనం శుద్ధి చేసుకోకుండా, ఆనాడు పిలాతు ఏం చేశాడు? చేతులు కడుక్కున్నాడు. ఈనాడు మనకేం చెప్తున్నాడు మరి? మనకేం చెప్పలేదా? ఆ నీతిమంతుని యొక్క రక్తం నా మీద రాకూడదని ఏం చేశాడు ఆయన? చేతులు కడుక్కున్నాడు. మరి ఇప్పుడు మనమేం కడుక్కోవాలి? అదే నీతిమంతుని యొక్క రక్తానికి సాదృశ్యంగా ఉంచబడినటువంటి రొట్టె కావచ్చు, ద్రాక్షరసం కావచ్చు, మనం తీసుకొని పుచ్చుకొని మనం ఆటోమేటిక్గా మనం లోపలనే పెట్టుకుంటున్నామే. అయితే మనం ఎలా ఉండాలి? ఖచ్చితంగా మనల్ని మనం ఏం చేయాలి అని అంటున్నాడు. మన హృదయాన్ని శుద్ధి చేసుకోవాలి. హృదయ శుద్ధి కలిగినటువంటి వారు ధన్యులు. మత్తయి సువార్తలో మనం గమనిస్తూ ఉంటాం. ఇప్పుడు ఆయన శరీరానికి సాదృశ్యంగా ఉంచబడిన రొట్టె కానివ్వండి, రక్తానికి సాదృశ్యంగా ఉంచబడినటువంటి ద్రాక్షరసం కానివ్వండి, మనం పుచ్చుకుంటున్నటువంటి మనము మనల్ని మనం ఏం చేయాలి? ఖచ్చితంగా శుద్ధి చేసుకోవాలి. మనం మాట్లాడే మాటలు కావచ్చు, మన క్రియలు కావచ్చు, మన ప్రవర్తన కావచ్చు, ప్రతిదీ మనము దినదినము దినదినము మనం మార్చుకోవటానికి ఏమైపోవాలి? ముందుకు పోవాలి. ఇప్పుడు యేసుక్రీస్తు వారిని ముందు నిలబడినటువంటి పిలాతే ద స్పాట్లో అప్పుడప్పుడే ఆయన యొక్క జీవన విధానాన్ని మార్చుకోగలిగాడు. నేను చేస్తున్నది పాపమని అంగీకరించాడు పిల్లలు. కానీ మనం బాప్తిసం పొంది చాలా అనుభవం ఉంటుంది, బాప్తిసం పొంది మన జీవితాన్ని బాగా కొనసాగిస్తూ ఉంటాం. మరి మనకి యేసుక్రీస్తు వారు కనపడలేదులే అని మనం అనుకుంటామా?
యేసుక్రీస్తు వారు కనపడలేదని మనం అనుకుంటూ ఉంటాం కదా. కాదు ప్రియులారా, ఒక్కసారి మన రొట్టె మన దగ్గరికి వచ్చినప్పుడు ఖచ్చితంగా యేసుక్రీస్తు వారిని మన కళ్ళ ముందులో తెచ్చుకోవాలి. ద్రాక్షరసం మన కళ్ళ ముందులకు వచ్చినప్పుడు, మన దగ్గరకు వచ్చినప్పుడు ఆయన రక్తాన్ని ఖచ్చితంగా మనం ఏం చేయాలి? జ్ఞాపకాన్ని తెచ్చుకోవాలి. అయ్యో, 2000 సంవత్సరాల క్రితం ఇలాంటి పవిత్రమైనటువంటి శరీరం, 2000 సంవత్సరాల క్రితం ఇలాంటి పవిత్రమైనటువంటి రక్తం నా కోసం ఈ భూమి మీద కార్చాడు. ఆనాడు పిలాతే చేతులు కడుక్కొని నా మీద ఉండకూడదయ్యా అని వెళ్ళిపోయాడు. కానీ ఈనాడు మనము కూడా పిల్లలు ఒక్కసారి మనల్ని మనం ఏం చేయాలి? పరిశీలన చేసుకోవాలి. నేను అందులో చేయేస్తున్నానంటే తనకు ఎలాంటి పరిస్థితులు నేనున్నాను, నేను అందులో చేయేస్తున్నానంటే నా స్థితి ఏ విధంగా ఉంది, నా క్రియలు ఏ విధంగా ఉన్నాయి, నేను ఏ విధంగా ఉన్నాను, నేను మనస్సు మార్చుకోగలుగుతున్నానా, నా జీవన విధానంలో మార్పులు ఏమన్నా వచ్చాయా? అసలు మార్పులు ఏమి రాకుండా అందులో చేయేస్తే ఎంత ప్రమాదం. ప్రమాదమా కాదా? ప్రమాదం ఇటు రావడం. ఈనాడు కూడా ఎలా ఉంటుందంటే, ఆ రొట్టె ద్రాక్షరసంలో మనం చేయేస్తున్నప్పుడు ఆ కుష్ఠరోగం కన్నా కూడా ఘోరం ప్రియులారా. ఆ కుష్ఠరోగమైనా కూడా మరలా దేవుడు తగ్గించగలడు పశ్చాత్తాపడితే. కానీ మనం వెళ్ళి మరలా అందులో చేయేసి ఒకవేళ మారు మనసే పొందలేదనుకోండి, మనం నమ్మలేదనుకోండి, మనం విశ్వాసం ఉంచలేదనుకోండి, మరలా వెళ్ళి అందులో చేయేస్తే దానికన్నా ఘోరమైనటువంటి స్థితి ఇంకొకటి ఉండదు పిల్లలు. అలాంటిది అసాధ్యము అంటూ ఉంటాడు. చూసారా మీరు? ఒకసారి రక్షింపబడి పరలోక సంబంధమైనటువంటి వాటన్నిటిని కూడా మీరు రుచి చూచిన తర్వాత మరలా మీరు తప్పిపోతే వారిని నూతన పరచబడుట అసాధ్యం. ఆ అసాధ్యమైనటువంటి కార్యంలో మనం ఉండకూడదు ప్రియులారా. ఒక్కసారి రొట్టె కావచ్చు, ద్రాక్షరసం కావచ్చు, మనం తీసుకుంటున్నప్పుడు ఒక్కసారి ఇవన్నీ కూడా యేసుక్రీస్తు వారి యొక్క శరీరాన్ని కళ్ళ ముందులు తెచ్చుకోవాలి. యేసుక్రీస్తు వారి యొక్క రక్తాన్ని మనం ఏం చేయాలి? కళ్ళ ముందులు తెచ్చుకొని మనల్ని మన హృదయాన్ని శుద్ధిపరచుకొని అందులో పాలు పొందులు పొందాలని మిమ్మల్ని అందరిని కూడా ప్రేమతో హెచ్చరిస్తూ.